జరిగింది ఫస్ట్ టైం నేను ఈ మీకు రావడం రోజు జగిత్యాల జిల్లాకి ఇన్ఛార్జ్ అయిన ప్రధాన కార్యదర్శి వివింద్ర సుకుమ గారు జగిత్యాలకి రావడం జరిగింది మీటింగ్ అదేవిధంగా ప్రతి ఒక్క మహిళ కూడా రాబోయే ఎలక్షన్స్ లో నుండి మన కాంగ్రెస్ పార్టీ ఏదైతే అభివృద్ధి పథకాలు తీసుకొచ్చిందో అని అందరికీ చెప్పాలని చెప్పి ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది అదేవిధంగా బూత్ అయితే బూత్ లో ఒక మహిళగా తీసుకొని మన జగిత్యాల జిల్లాకి పదమూడు వందల ఐదు బూతులు ఉన్నాయి ఆ పదమూడు వందల అరవై ఐదు బూతులకు గాను పదమూడు వందల అరవై ఐదు మంది మహిళలని కూడా మనము వేళ్ళు కలెక్ట్ చేయాలని చెప్పడం జరిగింది అందులో కొంతమందిని ఆల్రెడీ ఇప్పటికీ రెండు మూడు వందల మందిని తీసుకోవడం జరిగింది ఇంకా ముందు ఎలక్షన్ల లోపు అవి కూడా తీసుకోవాల్సి ఉంటుంది ఈ బూత్ వైజ్ అందరినీ తీసుకోవడానికి చెప్పడానికి ఈరోజు ముఖ్య అతిథిగా ఈ మీటింగ్ ముఖ్య అతిథిగా రావడం జరిగింది ఎక్కడ ఒక గారు వైజు ప్రధాన కార్యదర్శి తెలియదు జిల్లా ఇన్ఛార్జి కూడా కాబట్టి మహిళలందరూ ఇది ఏదైతే ఇప్పుడు పార్టీ తీసుకొస్తున్న అభివృద్ధి పథకాలు ఉచిత కరెంటే కానివ్వండి ఉచిత బస్సే కానివ్వండి ఇలాంటివి అవన్నీ కూడా ప్రజలలో పెళ్ళి ప్రజలలో చెప్పాలని చెప్పి అదేవిధంగా స్థానిక సంస్థలలో మహిళల ఇది ప్రధాన పాత్ర అంటే ముఖ్యంగా స్థానిక సంస్థల్లో ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కూడా ఉంది అది కూడా కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఘనతని ఇక్కడ సోనియా గాంధీ గారు తీసుకొచ్చిన వాళ్ళనే మేము ఇప్పుడు మేము ఇక్కడ ఉన్నాము అంటే కూడా సోనియా గాంధీ దయవల్లనే కాంగ్రెస్ పార్టీ దయవల్లనే రోజు ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ రావడం జరిగింది కాబట్టి మహిళలందరూ ముందు ముందు ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్క మహిళ కాంగ్రెస్ కార్యకర్తలకి కార్యకర్తలు రాబోయే ఎలక్షన్స్ లో ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటూ ఈ రోజు చేసి మనం ప్రతి నెల మేము వచ్చి రివ్యూ చేస్తున్నాము మీరు బూత్ కమిటీలు ఎంతమందిని నేసారు ఏంటి మండల కమిటీలు ఎంతమంది మన రూరల్ మండలాల్లో ఎన్ని మండలాల్లో ఎంతవరకు వరకు డెవలప్ చేసేది అనేది మేము మీకు రివ్యూ చేస్తూ ఉంది మిమ్మల్ని గట్టిగా స్టాండప్ చేసి వచ్చే ఎన్నికల్లో వారీ ఓట్ల మెజార్టీతో మన మళ్ళా మన కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు రావాలని మేము సూచనలు తీసుకొని ఇక్కడికి వచ్చి మీకు చెప్పడం జరుగుతుంది కనుక మన అల్కాలమ్మ గారు ఆదేశాలు తీసుకొని మనం ముందుకెళ్లాలి మన ఎన్నికల్లో కూడా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఓటు బ్యాంకు మనము చేయాలని మీరు నేను చెప్తున్నాను ప్రతి ఒక్క మహిళ కూడా ఇక్కడ రూరల్ మండలాలు ఎవరు రారు అనుకోకుండా ఎందుకంటే ఇక్కడ యూనిటీ ఉంటుంది మనకి కంపల్సరిగా మన కాంగ్రెస్ పార్టీ ఒక యూనిటీ ఉంటుంది అరే మన ప్రభుత్వం అనేది మన మహిళల్లో ప్రతి ఒక్కళ్ళు సహనము ఓరుకుంటుంది కాబట్టి ప్రతి ఒక్క మహిళ కూడా వెళ్ళి మీరు మహిళలు తీసుకొని భారీ ఎత్తు మెజార్టీతో ఎక్కువ మన కాలేజీ స్టూడెంట్స్ని పట్టుకోండి వాళ్ళు మనకు వాలంటీర్గా ఉండి మనకి ఎంతో సపోర్ట్ చేస్తారు ఓట్ బ్యాంకును మనకి రేపు వచ్చే అవకాశం ఛాన్సెస్ ఉన్నాయి కనుక మీరు ఆలోచించి మన కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్క మహిళ సభ్యత్వం తీసుకున్న మహిళ కానీ గడవలు తీసుకున్న మహిళలు కానీ ముందుకెళ్ళి పార్టీకి పనిచేయాలని మేము కూడా పార్టీకి పనిచేయడానికే మేము ఇంత దూరం వచ్చాము హైదరాబాద్ నుంచి ఇంత దూరం ఆరు గంటలు జర్నీ చేసుకుంటూ వచ్చాము ఎందుకు మనం పార్టీకి పనిచేయడానికి వచ్చాము కనుక ఎవరు కూడా ఎనుకడుగు వేయకుండా మన పార్టీని ముందు తీసుకెళ్ళాలి భారీ మెజార్టీతో వచ్చే ఎన్నికల్లో మీరు విజయం సాధించగలరని మీకందరికీ తెలియజేస్తూ